క్రీస్తు వారి.
వీడియో ఆన్ చేయలేదురా. ఎవడ్రా వాడు?
అందరూ sundayschool పిల్లలు అందరూ అయ్యగారు ఆత్మీయ తల్లిదండ్రులు గిఫ్ట్ ప్రెజెంట్ చేస్తాం. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని స్తుతిద్దాం.
ప్రేమగల దేవా, నీ పాదాలు స్తుతులే స్తోత్రం. ఇగో తండ్రి ప్రభా, గిఫ్ట్ దీవించి సహాయం చేయి. గిఫ్ట్ ఇచ్చిన ప్రభా sundayschool బిడ్డలు దీవించి ఆశీర్వదించు. సర్వ సమృద్ధి ఇచ్చి ఫాదర్స్ day దీవించి ఆశీర్వదించు. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.
దేవునికి స్తోత్రం. మరి sundayschool పిల్లలందరం కలిసి చాలా తక్కువ టైంలో మరి ఒక చిన్న గిఫ్ట్ ప్రెజెంట్ చేస్తున్నామండి. అందరూ చప్పట్లు కొట్టి అందులో ఉన్న గిఫ్ట్ నిమిత్తం అందరూ చప్పట్లు కొడుతూ, మరి ముఖ్యంగా ఆత్మీయ తల్లిదండ్రులు మరి ఎంతో స్పిరిచువల్గా దేవుడు మనకు అనుగ్రహించిన ఆత్మీయ తండ్రి గారండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్న ఇలస్ట్రేషన్ చెప్తాను, మీరు అందరూ వింటారంటే. ఒక చిన్న ఇలస్ట్రేషన్ చెప్తాను. ఒక బండి మీద ఒక చిన్న పాప అంట తొక్కుంటూ, ఆ బండిని తోలుకుంటూ తోలుకుంటా వెళ్ళిపోతా ఉందంట. అయితే ఈ లోపు ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, తన తండ్రి వచ్చి కారుకి అలా గుద్దుకొని వెళ్ళిపోతుంటే చప్పని పరిగెత్తుకుంటా స్పీడ్గా వచ్చి ఆ బండి మీద, ఆ బండి తోలుకుంటా ఉన్న అమ్మాయి కారు గుద్దుకోకుండా పట్టుమని లాగేస్తాడు. సో ఆ తండ్రి ఆ చిన్న బిడ్డను కాపాడాడు. లేదంటే దానికి గుద్దుకొని అవతల ఉన్న వాళ్ళకి ప్రమాదం అయ్యేది, ఆ చిన్న బిడ్డకు కూడా ప్రమాదం అయ్యేది. సో తండ్రి తన బిడ్డలను ఏ విధంగా కాపాడుతాడనేది మనం చూసినట్టయితే, హఠాత్తుగా వచ్చే అపాయాన్ని కూడా పరమందున్న తండ్రి ఇటువంటి తండ్రులుగా మనకు దేవుడు అనుగ్రహించి మనకు ఆ అపాయం నుండి తప్పించుకునే శక్తి ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ముందుగా అందులో ఏముందో మరి అదొక చిన్న లెటర్, అది మీరు చదివితే sundayschool పిల్లలందరూ మీకు ఒక చిన్న లవ్ లెటర్ రాసేది, because we love you. అందరూ చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడుతూ.
చాలా అంటే చాలా తక్కువ టైంలో sundayschoolలో కూడా చాలా మంది సహకరించి వారి యొక్క ధనాన్ని కూడా అనుగ్రహించారని అందులో బట్టి దేవునికి స్తోత్రం.
Daddy is my real hero. Love you daddy. Amen. Thank you, thank you, God bless you. అంటే నిన్న వంటలా తీసుకెళ్ళాం కదా, అందుకని చాలా ప్రేమ పెరిగిపోయింది. ఓకే, రైట్. దేవుని స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. I love you too. సులువైనా కొట్టేది.
So I think we think all he's a spiritual father. నాకు తెలిసినంత వరకు అయితే ఆత్మీయ తండ్రి గారు, అవునా కాదండి? స్పిరిచువల్ ఫాదరా కాదా? అందరూ చెప్పండి దగ్గర ఒకసారి స్పిరిచువల్ ఫాదర్ అయితే గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. హల్లెలూయా, హల్లెలూయా. పరలోకమందు మన తండ్రి అయిన యేసయ్య అయితే ఈ లోకమందు మన తండ్రి అయిన ఆత్మీయ తండ్రి గారు మనకి తండ్రి, బలమైన తండ్రి గారు. అటువంటి తండ్రి మనం దొరికినందుకు we are all lucky, అవునా కాదండి? అందుకే ఒక చిన్న స్పిరిచువల్ ఫాదర్గా గుర్తుగా
మనందరికి పరమ తండ్రి ఈయన గారే. ఆమేన్. అందరూ ఒకసారి thank you Jesus అనండి. Thank you Jesus, thank you my father. Amen.
చెప్పండి, జై నాన్న అని చెప్పండి. చెప్పండి, మామూలు అడుగుతారు, ఇప్పుడు అడగరండి. జై నాన్న, జై నాన్న, జై జై నాన్న, జై జై నాన్న, జై నాన్న, జై నాన్న. Happy Father's Day, happy Father's Day, happy Father's Day. జై నాన్న, జై నాన్న, జై జై నాన్న.
ఓకే, ప్రార్థన.
ప్రార్థన. కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రం. ఇదిగో నీ ప్రియబిడ్డలు sundayschool పిల్లలు ఎంతగానో ప్రేమతో ఈరోజు ఫాదర్స్ day సందర్భంగా ఆత్మీయ ఫాదర్ గాను మరియు ప్రభా శారీరకంగా కన్న ఫాదర్గా ఇజాలాజు వారి ఫ్యామిలీ ఎంతగానో ఈ కార్యక్రమం చేస్తుండగా కమలారాణి దీవించి ఆశీర్వదించండి. ఈ కార్యక్రమాన్ని దీవించి సహాయం చేయండి. రాబోయే కాలం కూడా ఘనంగా జరిగించండి. ఈ మా అందరికీ పరమ తండ్రి నీవే అందరినీ బిడ్డలమైన మమ్మలను కాచి కాపాడి రక్షించి సహాయం చేయండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తం యేసు, ప్రవేశ స్తోత్రం, బులేసు దావీదు యేసు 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 పరిశుద్ధ ఫాదర్స్ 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 మీ అందరికీ వందనాలు. God bless you. Thank you. God bless you. మీ అందరికీ గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అందరూ మంచి మంచి ఉన్నతమైన స్థాయిలోకి వెళ్దురు గాక. ఆమేన్.
సత్య.
ఎవరు ప్రజెంట్ చేసింది? ఎవరు? కేక్ sundayschool పిల్లలు, sundayschool పిల్లలు. ఓకే, sundayschool teacher గారు జలాజు, అలాగే sundayschool పిల్లలు మిల్కీ కూడా చూస్తున్నాం.
వచ్చేస్తా, స్ప్రే కొట్టి చేస్తా.
మన యేసన్న ఈ దిన పుట్టెను, మన పాప కన్య మరియం గర్భన పుట్టెను. ఇదిగో భయపడ వినండి నా వార్త మహా సంతోష. పాడండి. ప్రార్థన. కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదాలకి స్తుతులు స్తోత్రం. కార్యక్రమాన్ని దీవించి సహాయం చేయండి. కృప చేత బిడ్డలను దీవించే సహాయం చేయండి. కేక్ ఇచ్చినటువంటి sundayschool పిల్లలను, ఆ sundayschool teacher నిజాలాజ్ని దీవించి ఆశీర్వదించండి. క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు పాడండి. Happy birthday, happy Father's Day. పాడండి, ఏం పాడతారు?
ఓకే, ఇప్పుడు మరి కేక్ ఎవరికైనా పెడదాం? ఫాదర్ గారు, నేను ఫాదర్కి బ్యాటరీ మారుతావా? జాన్సన్ గారు ఎక్కడున్నారు? రావాలి. ఏరే వెళ్ళిపోయాడా? Johnson, mister Johnson. రా రా. పాట ఆపేశారండి, నేనే పాడుకున్నాను, పాడాలి దాన్ని. రాజు, హ్యాపీ ఫాదర్స్ day. Thank you. ఎలాగంటే ఇందా చెప్పే కదా, చాలా భయపడేవాడు, కుటుంబాన్ని ఎలా పోషించాలి ఇలా భయపడేవాళ్ళు ఆయన ఒక్కడే కాదు, క్రీస్తు శాస్త్రం అలాంటి వారందరికీ కూడా మరి ప్రతి తండ్రికి కూడా భయమును తోలేసి ధైర్యాన్ని ఇచ్చి రోజున భార్య బిడ్డల్ని క్షేమంగా చూసుకుంటున్నారు. హల్లెలూయా, గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you. ఇంకా ఇంకా
ఇదంతా అయ్యగారు అమ్మగారి దయ వల్లే. నాకు ఎంతో ధైర్యం, తెలివితేటలు, జ్ఞానం ఇచ్చి ముందుకు నడిపిస్తున్నారు. అయ్యగారి గురించి నా గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
thank you, thank you, God bless you. పాడండి పాడండి. రాజు అమలా ఏది?
కమలా
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆత్మీయ తల్లిదండ్రులకి ఒక గిఫ్ట్ ప్రెజెంటేషన్ ఉంది. సండే స్కూల్ అందరూ స్టేజ్ మీదకి వస్తారని మనసారా కోరుతున్నాను. సండే స్కూల్ అందరూ కూడా, సండే స్కూల్ బిడ్డని ప్రతి ఒక్కరు, సండే స్కూల్కి హాజరవుతున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం అందరూ.
ప్రార్థన పైన భోజనాలు ప్రార్థన చేస్తాం. కృపామయుడు ప్రేమగా లేవు నీ పాదాలు స్తుతులు స్తుతులు స్తోత్రం. ఆ భోజనాలు దీవించే సహాయం తెచ్చి తినుచున్న బిడ్డ జీర్ణశక్తిని ఆరోగ్యం తెచ్చి స్వీట్స్ ఇచ్చిన సునీల్ గారిని, అలాగే ప్రభా వారి కుటుంబాన్ని, అలాగే రత్నకుమారి గారిని, వారి యొక్క ఫ్యామిలీని దీవించే సహాయం తెచ్చి, అలాగే భోజనాలు సిద్ధం చేసిన సిలురాజు గారిని, ఆయన భార్య బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క ప్రభా కిరణ్ గారిని దీవించి అప్పటి వివాహమును ఉద్యోగమును సిద్ధపరి సహాయం తెచ్చి వారి పట్ల మేలు తెచ్చి ప్రతి కోర్టు తినుచున్న బిడ్డ జీర్ణశక్తిని ఆరోగ్యం తెచ్చి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Thank you Jesus.